ఎంత కమ్మదనమో. బా, కలుపుతుంటే నోరు ఊరుతుంది కదా. ఎర్ర చట్నీ, రెండు మిరపకాయలు, టమాటాలు వేసి రోటి పచ్చడి నూరె. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని పచ్చడి వేసుకొని తింటే బా, ఇంకేమన్నా కావాలా జీవితానికి? ఏం అవసరం లేదు. కోటి విద్యలు కూటి కొరకే కదా, అందుకని తినేది ఏదైనా మనం తృప్తిగా తినాలి, అప్పుడు హ్యాపీగా ఉంటాం. అమృతం. దీనికి కాంబినేషన్ ఎగ్గు, ఎగ్ వేసుకొని కాంబినేషన్లో ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఇదే, సండే స్పెషల్. చక్కగా గుడ్డు నందుకొని హ్యాపీగా తినేస్తే అయిపోతుంది. ఇప్పుడండి ఆస్తిపాస్తులున్నా కడుపు నిండా తినలేకపోతున్నారు. మనం దేవుడు ఆరోగ్యం ఇచ్చినప్పుడే ఫుడ్ని ఎంజాయ్ చేద్దాం.